This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైటెక్ సిటీలో ఉన్నాము. నీలోఫర్ కేఫ్ ఓపెనింగ్ కార్యక్రమం జరిగింది. ఎండి శశాంక్ గారు ఉన్నారు. ఈ కేఫ్ ఎంత గొప్పగా ఉంది, దీని వైభవం ఏంది, ఆయన మాటల్లో విందాం.
Guys, first chai at Niloufer Cafe Hitech City. Starting price వచ్చేసరికి చాయ్ వచ్చేసరికి వన్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతుంది. అది ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్కి వెళ్ళే వరకు థౌజండ్ వరకు వెళ్తుంది. ఈ ఇద్దరు డిజైన్ చేశారు ఈ ప్లేస్ని. This is Dhruv, this is Abhigyan. So big, and this is Pranvi. A big thank you to all the chromed designs వీళ్ళు వీళ్ళు ముగ్గురికి ఆ, ఈ కాన్సెప్ట్ హైదరాబాద్కి తీసుకురావడానికి. ఆ, ఏం లేదండి, సింపుల్ ఉండాలి. ప్రోడక్ట్ ఎంత ఇంటీరియర్స్ మార్చినా, ఎంత ఎక్స్పీరియన్స్ చేంజ్ చేసినా ప్రోడక్ట్ మాత్రం, సర్వీస్ మాత్రం అదే విధంగా ఉండాలి. శ్రీధర్ బాబు సార్కి ఎస్పెషల్లీ ఆయనకి, మినిస్టర్ గారికి ఏ హెడేక్ వచ్చినా ఏది వచ్చినా నిలోఫర్ చాయ్ తాగుతారంట. అది కూడా నాకు ఈరోజే తెలిసింది. సో శ్రీధర్ బాబు సార్కి లైఫ్ లాంగ్ మేము గుర్తుపెట్టుకుంటాం, ఎందుకంటే this is a dream project for us. ఆయన ఆయన బ- చేసే పనులు మార్నింగ్ లేచినప్పటి నుంచి నైట్ వరకు ఎప్పుడైనా కానీ మేము డాక్యుమెంట్ చేసి పెట్టుకోవాలి. ఎందుకంటే it's not only ఈ జనరేషన్ కోసం, ఒక నెక్స్ట్ పది జనరేషన్ల కోసం ఆయన సిద్ధాంతాలు, పద్ధతులు నెక్స్ట్ లెవెల్లో ఉండబోతున్నాయి. ఇది నేను చెప్తున్నాను కాదు, ఒక టెన్ ఇయర్స్ ట్వంటీ ఇయర్స్ తర్వాత ఇంటర్నేషనల్గా తెలుస్తుంది ఆయన చేసేది. ఇప్పుడు నిలోఫర్ ఫైవ్, ఇది fifth place. Niloufer five outlets ఉన్నాయి. ఫిఫ్త్ ప్లేస్ ఫిఫ్త్ ప్లేస్లో almost we are reaching two thousand employees.